ఎలాంటి హెచ్చరికలు జారీ చేయకుండా అధికారులు గేట్లు ఎత్తడంతో రైతులు, ఎద్దులు నీటిలో మునిగి ప్రాణాలు పోయే ప్రమాదం ఏర్పడింది. ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం పెండల్ వాగులో భయానక పరిస్థితి ఎదురైంది. ఎగువన ఉన్న సాత్నాల ప్రాజెక్టు గేట్లను అధికారులు ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఎత్తడంతో ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగింది. అతి కష్టం మీద రైతులు, ఎద్దులు బయటపడడంతో ప్రాణాలకు ప్రమాదం తప్పింది. సాగునీటి శాఖ యంత్రాంగం ఈ సంఘటన బయటపడకుండా ప్రయత్నించడం విమర్శలకు తావిస్తోంది.